సెల్ ఫోన్ మోజులో పడి మొగ్గుతున్నారు ఇంకో రకంగా చూసినట్లయితే డ్రగ్స్ వైపు బానిసలు అవుతున్నారు

ఓకే సార్ అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఇలాంటి కేలు కార్యక్రమాన్ని ఏమీ తరపున ప్రారంభించడానికి చాలా సంతోషిస్తున్నాను ఎందుకంటే ఈ మధ్య యూత్ అందరూ ఏంటంటే అసలు అందరూ ఫోన్స్ కానీ లేకపోతే వ్యసనాలకు కానీ చాలా బానిసలు అవుతున్నారు కానీ అలాంటిది లేకుండా ఏంటంటే మనం స్పోర్ట్స్ ద్వారా ఏదో ఒకటి చేయొచ్చు అనే దాన్ని ఏమి చాలా గట్టిగా నిర్ణయించుకొని దీన్ని చేయడం అనేది చాలా గ్రేట్ అండి అయితే ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండ్ ముఖ్యంగా మన ఏవి కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి కళాశాలలో వచ్చిన విద్యార్థులందరూ కూడా చాలా స్పోర్ట్స్లో ఇక్కడ పాల్గొనాలని అండ్ వాళ్ళ యొక్క స్పోర్ట్స్ యొక్క స్పోర్ట్స్ అనేది చూపించాలని నేను చాలా చూస్తున్నాను అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ థ్యాంక్స్ వారు నాకు రక్తాన్ని వాడి ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తారన్నటువంటి ఒకే లక్ష్యంతోని ఆ ఒక్క మాట ఆదర్శంగా తీసుకొని యువతను యూనిటీ పైకి ఏకతాటి పైన తీసుకురావడం కోసమే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంది కాబట్టి అందరం కూడా ఈ యొక్క యువజనోత్సవాల్లో మనందరం కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి యొక్క ఆట యొక్క స్ఫూర్తిని ఆట యొక్క స్పిరిట్ని మనందరం కాపాడుతూ మనమంతా కూడా ఉల్లాసంగా ఇక్కడ గ్రౌండ్లో మన యొక్క ప్రతిభను కనబరుస్తూ ఏపీ పద్ధతిలో నివస్తున్నటువంటి ఒక ఏదైతే కేర్ ఉత్సవ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతదేశము వైపు ప్రపంచ దేశము చాలా ఆసక్తిగా ఉన్నది భారతదేశంలో యువకులనూ ఒక రకంగా ప్రపంచంలోనే మానవ మనలుగా భారతదేశ యువతను చెప్పుకోవచ్చు మిత్రులారా కాబట్టి భారతదేశం యొక్క యువత వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా తిలకిస్తున్నాయి ఈరోజు భారతదేశంలో చూసినట్లయితే మనకు భారతదేశము అత్యధిక అనేక రంగాల్లో భారతదేశం ముందు చెప్పక తప్పదు స్వామి వివేకానంద మనకు చెప్పడం జరుగుతుంది ఇనుప కండ ఇనుప కండరాలు కుక్కు నరాలు వజ్ర సంకల్పం ఉన్నటువంటి మంద మంది యువకులను నాకు అప్పచేపినట్లయితే అప్పగించినట్లయితే ఈ దేశ యొక్క స్థితిగతిని గతిని స్వరూపాన్ని ఈయన మార్చిదా పురోగతికి తీసుకెళ్తానని చెప్పినటువంటి సందర్భం మిత్రులారా ఇప్పుడు స్వామి వివేకానంద ఏదైతే అభ్యసించారో అటువంటి ఆ యొక్క స్వామి వివేకానంద యొక్క మాటను స్ఫూర్తిగా తీసుకొని అదే విధంగా నేతాజీ నేతాజీ చంద్రబోస్ యొక్క బాటలో మనము ఈ యొక్క అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి యొక్క బాటలో ప్రయాణిస్తూ ఈరోజు దేశవ్యాప్త వ్యాప్తంగా దేశభక్తి భావన పెంపొందిస్తూ మనము ఈ రోజు వచ్చినటువంటి వివిధ కళాశాల వచ్చినటువంటి విద్యార్ విద్యార్థులు ఈ యొక్క క్రీడల్లో పాల్గొని చాలా చురుగ్గా పాల్గొనాలని తెలుపుతూ ఈ యొక్క క్రీడా స్ఫూర్తితో ఉండాలని చెప్తున్నాను